ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి బ్యూటిఫుల్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ప్లానింగ్ కానీ ఇంటీరియర్ కానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇదే మాదిరిగా ఇంకొక ఫైవ్ హౌసెస్ అయితే ఉన్నాయి. టోటల్గా సిక్స్ హౌసెస్ అనేవి ఇక్కడ మనకి సేల్కి అయితే ఉన్నాయి ఇక్కడ. సో ప్రైస్ ఎంత చెప్తున్నారు, అసలు మనకి ఇల్లులు అనేవి ఎక్కడున్నాయి అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, వీడియో అనేది అందరికీ ఉపయోగపడుతుంది ఇది. సో బయట మొక్కలు పెంచుకోవడం కోసం గార్డెన్ ప్లేస్ కింద తీసుకున్నారు. అండ్ ఫ్రంట్ కాంపౌండ్ వాల్లో టైల్స్, లైట్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయి ఇక్కడ. అండ్ గేట్ కూడా మనకి ఎస్ఎస్ అయితే ఇచ్చారు చూడండి. సో తుప్పు పట్టకుండా ఉంటుంది ఇది, వాటర్ పడినా కూడా పాడవదు. అండ్ లోపల చూసుకున్నట్లయితే ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ ఇది. ఇంచుమించు మనకి ఎనోవా కూడా సరిపోతుంది, ఒక ఎయిటీన్ ఫీట్ వరకు లెంత్ అయితే ఉంటుంది ఇది. సో మెట్ల ల్యాండింగ్ కింద కూడా కామన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. ఒకసారి డైరెక్ట్గా లోపల చూపిస్తున్నాను మీకు చూడండి. ఇది మొత్తం అంతా కూడా మనకి నూట డెబ్బై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అంటే ఇది మనకి త్రీ పాయింట్ సెవెన్ సెంట్స్ కింద చెప్పుకోవచ్చు. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ట్వంటీ టూ పాయింట్ త్రీ అంకణోస్ అయితే వస్తుంది ఇది. సో ఇదంతా కూడా హాలే. స్టార్టింగ్ చిన్న ఫ్రేమింగ్ టైప్ తీసుకున్నారు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇక్కడ హాల్లోని. మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్ అంతా కూడా కేసీపీ సిమెంట్ యూజ్ చేసి చేశారు వీళ్ళు. అండ్ రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్ ఇది. సో ఇది హాల్ ఫ్రెండ్స్ ఇది. సో రెగ్యులర్గా మనం ఫ్రంట్ ఏదైతే గోడ ఉంటుందో ఆ గోడకు టీవీ ఒకటి చూస్తుంటాం కదా, అంటే మనకి వెస్ట్ సైడ్ గోడకు తీసుకుంటుంటారు. ఈసారి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ సైడ్ సౌత్ సైడ్ తీసుకున్నారు వీళ్ళు. అండ్ టూ విండోస్ వచ్చాయి ఇక్కడ. ఇలా వచ్చాం మనం లోపలికి. ఇలా రాగానే పక్కనే పూజా రూమ్ అయితే ఉంటుంది. ఇది పూజా రూమ్ ఇది. ఇలా రాగానే పూజా రూమ్ ఇది. సో చిన్న వే మాదిరిగా వచ్చేసింది. పక్కనే పూజా రూమ్ అయితే తీసుకున్నారు. అండ్ ఇదిగోండి టీవీ యూనిట్ అనేది. ఇక్కడ నుంచి మనం చూసుకున్న టైంలో మనకి డిస్టెన్స్ కూడా బాగుంది. సోఫా సెట్స్ కూడా ఈజీగా వేసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇచ్చిన పార్టీషన్ కూడా చిన్నది, మరీ ఓవర్గా ఇవ్వలేదు, ఎందుకంటే టీవీ అడ్డుగా ఉంటుందని చెప్పేసి పెద్దగా ఓవర్గా అయితే తీసుకోలేదు. సో ఇది వాల్ పేపర్ ఫ్రెండ్స్, ఇది ప్రింటెడ్ టైప్ మోడల్ ఇది. అండ్ చిన్న షాండ్లర్ కూడా వచ్చింది. మొత్తం అంతా కూడా తిరుమల టీఎంటీ ఫ్రెండ్స్ కన్స్ట్రక్షన్లో యూజ్ చేసింది. అది ఏదైనా చిన్నది విగ్రహం పెట్టుకోవడానికి. ఇది నాలుగు ఇంటూ ఆరు సైజ్ పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది. మొత్తం అన్నీ కూడా ఫ్లోరింగ్కి గ్లాసీ ఫినిష్డ్ వెట్టిఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ లోపల చూసారా, కింద ఫ్లోర్ లెవెల్ నుంచి సీలింగ్ లెవెల్ వరకు మొత్తం టైల్స్ వచ్చేసాయి. బాగుంది పూజా రూమ్ అనేది.
ప్లానింగ్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్ వీడియోలో నేను మీకు, క్లియర్గా చూసుకోండి. సో ఈ హాల్లోనే మనకి ఈ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక కిచెన్ ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. ఆ ఫ్రంట్ ప్లేస్ ఏంటంటే డైనింగ్ ఏరియా కింద అయితే యూజ్ చేశారు. సో ఎవరైనా హాల్లో కూర్చున్నప్పుడు డైనింగ్ టేబుల్ వేసుకున్నా కూడా పెద్దగా కనపడదు, బాగా ఇచ్చారు ప్లానింగ్లో ఇది. అండ్ కిచెన్ అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. అక్కడ మనకి జస్ట్ ఒక సింగిల్ హ్యాంగింగ్ లైట్ పెట్టారు చూడండి, దానివల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది కిచెన్కి. అండ్ పక్కనే ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు, లైక్ వ్యానిటీ యూనిట్ టైప్లోనే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి నెల్లూరు ధనలక్ష్మీపురం ఫ్రెండ్స్, గుండ్లపాలెం ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి వెళ్ళాలంటే మహా అయితే ఒక పావు గంటలు అయితే వెళ్ళిపోవచ్చు ఇప్పుడు మనం ఉన్న హౌస్ లొకేషన్ నుంచి. సో పదిన్నర ఇంటూ తొమ్మిది మూడు సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ కిచెన్ అనేది. అండ్ చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. అండ్ ఈ గ్లాస్ కూడా ప్లెయిన్ గ్లాస్ కాదు, ఇది ఫ్లూటెడ్ టైప్ గ్లాస్. ఇది మనం జస్ట్ అలా ఫీల్ అవ్వచ్చు, టచ్ చేస్తే మీకు తెలిసిపోతుంది, నార్మల్ గ్లాస్ అయితే కాదు. అండ్ కింద అంతా కూడా స్టోరేజే. అండ్ ఇక్కడ టాండమ్ బాక్సెస్ అయితే ఇచ్చారు, ఇదిగోండి, అంతా కూడా సాఫ్ట్ క్లోజింగే. అండ్ హ్యాండిల్స్ కూడా ప్రొఫైల్ టైప్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ గ్యాస్ ఏదైనా లీక్ అయినా కూడా స్మెల్ మనకి త్వరగా రావాలి కదా, దానికోసం అని చెప్పేసి ఇస్తూ ఉంటారు మెష్ అది. అండ్ విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆ టైల్స్ కిచెన్లో మొత్తం అంతా కూడా కవర్ చేశారు వీళ్ళు. అండ్ ఈ కౌంటర్ కింద కూడా స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు చూడండి. ఈ డైనింగ్ ఏరియా కూడా మనకి ఇంచుమించు ఒక ఏడు అడుగుల వరకు వెడల్పు ఉంటుంది, పదిన్నర ఇంటూ ఏడు సైజులోనే. గుమ్మాల టాప్లో కూడా ప్లాట్ఫామ్ చేంజ్ చేశారు, చిన్న చిన్నవి ఏదైనా విగ్రహాలు పెట్టుకుంటే బాగుంటుంది అది. ఈ రూమ్ అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్దగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పదిహేడు అడుగుల వరకు పొడవు అయితే ఉంటుంది, పదిన్నర అడుగులు వెడల్పు అయితే ఉంటుంది ఇది. అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక టూ విండోస్ అయితే వస్తాయి, ఒక టీవీ యూనిట్ అయితే ఉంటుంది, ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు వీళ్ళు. సీలింగ్ డిజైన్ కూడా బాగుంది ఫ్రెండ్స్, సింపుల్గా తీసుకున్నారు వీళ్ళు. జస్ట్ ఒక యూ షేప్లో తీసుకుండి గోల్డ్ కలర్ కోవ్ లైటింగ్ అయితే ఇచ్చారు. అండ్ సైడ్ డ్రెస్సింగ్ టేబుల్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. ఇలా రాగానే బాత్రూమ్ ఉంటుంది, దానికి ఫ్రంట్ సైడ్ ఇలా డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇచ్చారు. అండ్ ఎడ్జెస్ కూడా చూడండి బాగా కట్ చేశారు ఇక్కడ. ఫ్లెక్సిబుల్ టైప్ అయితే ఉంటుంది ప్లై అనేది, అట్లాంటి ప్లై అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ లామినేట్స్ కూడా మొత్తం అన్నీ కూడా వన్ ఎంఎం లామినేట్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. దీనికి రెండు మ్యాచ్ అయ్యే విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఇది స్లైడింగ్, ఇది ఇక్కడ ఇచ్చింది. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలే. టాప్లో ఓపెనబుల్ డోర్స్, పైకి అయితే ఓపెన్ అవుతూ ఉంటాయి అవి.
పదండి ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాము. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే. అండ్ ట్యాప్స్ వచ్చేసరికి ప్లంబర్ కంపెనీ అయితే యూజ్ చేశారు. అండ్ ఈ కమో ఈ అదే ఈ వాష్ బేసిన్స్, కమోడ్స్ ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే కనుక ఏజిఎల్ కంపెనీ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఒకవేళ మీకు ఏదైనా కంపెనీ కావాలి అన్నా కూడా వీళ్ళు ఆ కమోడ్స్ కానీ లేదా ఆ వాష్ బేసిన్స్ కానీ మీకు కావాల్సిన కంపెనీ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో హౌస్ మొత్తం అంతా కూడా చూసుకున్నట్లయితే కనుక మనకి ఇరవై మూడు అంకణాలు అయితే వస్తుంది కట్టుబడితో కలుపుకున్నట్లయితే కనుక. ఈ లైట్స్ అన్నిటికి కూడా ఒక రెండు సంవత్సరాల వారంటీ కూడా ఉంటుంది. మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు. అండ్ ఇక్కడ గ్రిల్స్ కూడా ఎస్ఎస్ అయితే తీసుకున్నారు చూడండి, జేఎస్ఎల్ కంపెనీవి. సో ఇది ఇంకొక బెడ్రూము, ఇందులో కూడా టూ విండోస్ అయితే వచ్చాయి. అండ్ ఇందులో కూడా టీవీ యూనిట్ ఇచ్చారు చూడండి. టోటల్ హౌస్ మొత్తం చూసుకున్నట్లయితే కనుక మనకి ఇక్కడ మూడు టీవీ యూనిట్లు అయితే వచ్చాయి చూడండి. అండ్ టూ విండోస్ ఇచ్చారు ఇక్కడ. బ్లైండ్స్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. టోటల్గా మూడు టీవీ యూనిట్లు వచ్చాయి చూడండి ఇందులోనే. అండ్ దీని బ్యాక్ సైడ్ బాత్రూమ్ అయితే ఉంటుంది, ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను చూసుకోండి. జస్ట్ ఈ డోర్స్ ఓపెన్ చేస్తే సరిపోతుంది. అండ్ ఈ ఫ్రంట్ ప్లేస్ని చూసారా, ఇది డ్రెస్సింగ్ ఏరియా కింద అయితే తీసుకున్నారు. ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేసారు చూడండి ఇక్కడ. ప్లేస్ వేస్ట్ చేయకుండా బాగా ప్లాన్ చేశారు ఇక్కడ. సో ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్. ఇది ఇది వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే కనుక ఇది ఇంచుమించు మనకి ఒక నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఆరు మూడు పొడవు అయితే ఉంటుంది. ఇందాక మనం చూసిన బాత్రూమ్ కూడా అదే సైజులో అయితే ఉంటుంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఇది పదిహేడు ఇంటూ తొమ్మిది ఏడు సైజులో అయితే ఉంటుంది. నేను ప్లానింగ్ ఇస్తాను మీకు ఈ వీడియోలో, ప్లానింగ్లో కూడా చూసుకోండి. ఒకసారి ప్లానింగ్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. తర్వాత ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇది ప్లానింగ్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది ఇరవై ఐదు ఇంటూ అరవై నాలుగు ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్. ఇది అన్ని హౌసెస్ కూడా ఎట్లానే ఉంటాయి. సో పార్కింగ్ ఏరియా చూసుకున్నట్టయితే కనుక పదకొండు ఏడు ఇంటూ పంతొమ్మిది సైజులో వచ్చేసింది. అండ్ స్టెప్స్ కూడా లెఫ్ట్ సైడ్ తీసుకున్నారు ఆగ్నేయ మూలన. అండ్ స్టార్టింగ్ హాల్ చూసుకున్నట్లయితే కనుక పదమూడు ఇంటూ ఇరవై సైజులో హాల్ అయితే ఉంటుంది. పక్కనే డైనింగ్ ఏరియా, కిచెన్, పూజా రూమ్ కూడా ఇచ్చేసారు. అండ్ మనం చూస్తున్న బెడ్రూమ్స్ ఇవి పదిన్నర ఇంటూ పదిహేడు సైజులో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. తొమ్మిదిన్నర ఇంటూ పదిహేడు సైజులో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. సో ఈ ప్లానింగ్ మీకు ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. సో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా డిజైన్ చేస్తాము, పక్కా వాస్తుతో ఉండే విధంగా అండ్ మోడర్న్గా ఉండే విధంగా బడ్జెట్లో అయితే ఇస్తున్నాము ప్లాన్స్ అనేవి. సో ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు.
సో ఫ్రెండ్స్, దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఇది నుడా లేఅవుట్. బయట వచ్చేసరికి ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయి. అండ్ ఈ హౌస్ ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే పార్క్ అయితే వస్తుంది. ఎటువంటి హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే మనకి వెంటిలేషన్ పరంగా ప్రాబ్లం అయితే ఉండదు. సో పార్క్ కూడా దగ్గరగానే ఉంటుంది. అడ్వాంటేజ్ ఉంది చాలా వరకు ఈ హౌసెస్కి. అండ్ బయట అన్నీ కూడా forty feet roads. Main road వచ్చేసరికి సిక్స్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండ్ స్కూల్స్కి, కాలేజెస్కి అండ్ మార్కెట్లకి వీటన్నిటికి కూడా దగ్గరగానే ఉంటుంది. ఇది మెయిన్ ఏంటంటే ఎడ్యుకేషనల్ హబ్ అని చెప్పుకోవచ్చు. స్కూల్స్కి, కాలేజ్కి బాగా దగ్గరలో అయితే ఉంటుంది ఇది. సో ప్రైస్ వచ్చేసరికి విల్లా టోటల్ మొత్తం ఇదంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక సెవెంటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఏ హౌస్ అయినా కూడా సెవెంటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా అని. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇంకా చాలా డీటెయిల్స్ పెట్టాము. ఒకసారి మీరు చెక్ చేసి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో టోటల్ చూసుకున్నారు కదా మొత్తం అంతా కూడా. ఏమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము.